హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి 140 గజాలలో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ప్లాట్ ముందు 30 ఫీట్ రోడ్డు ఉన్నటువంటి మనకి ఈ యొక్క ప్లాటు చుట్టూ సరౌండింగ్స్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్ అయినటువంటి ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి అండర్ జిహెచ్ఎంసి మున్సిపాలిటీలో అయితే ఉంటుందన్నమాట. మీకు ఈ ప్రాపర్టీ గురించి అన్ని క్లియర్గా మీకు అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్లాట్ డైరెక్ట్ సైట్ విజిట్ మేమే చేపిస్తాము. నచ్చింది అనుకోండి డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిపిస్తాము. యాజ్ పర్ మార్కెట్ ప్రకారం మేము కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక ఇదే విధంగా మనకి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే నాకు మీ ద్వారా సపోర్ట్ తెలియజేయడానికి తప్పకుండా పక్కనే ఉన్నటువంటి లైక్ని కూడా మనకి లైక్ చేసినట్లయితే మీ నుంచి నాకు మంచి సహకారం అయితే అందుతుంది. ఇక చూస్తున్నారు కానీ మనకి మొత్తం రెసిడెన్షియల్ ఏరియాలో మనకి దీనికి ఉన్నటువంటి ప్లస్ ఏంటంటే మనకి రెండు విలేజెస్కి కనెక్ట్ అయి ఉన్నటువంటి మనకి 50 ఫీట్ బీటీ రోడ్ అనమాట. ప్రెసెంట్ మనకి రన్నింగ్ రోడ్డు, ఆ రోడ్డుకి జస్ట్ సెకండ్ రోడ్లోనే మనకి ప్లాట్ అనేది అవైలబుల్లో ఉంది. మనకి ఫ్యూచర్లో ఈ ప్రదేశం ఎలా మారుతుందంటే మనకి బిఎన్ రెడ్డి వనస్థలిపురం మీదుగా ఇటు సాగర్ హైవేకి అటు విజయవాడ హైవేకి ఎలా అయితే కనెక్ట్ అయిపోయినటువంటి ఇప్పుడు ఏరియా మొత్తం ఎంత కమర్షియల్గా అయిపోయిందో చూస్తున్నారుగా, అదే విధంగా మారబోయేటువంటి ఈ ఏరియాలో మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇల్లు కట్టుకునే విధంగా ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసాను. ఇక ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీద ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం పూర్తిగా ప్లాట్ వివరాలు తెలుసుకుందాం, పదండి.
Audio Jungle.
ఇక ముందుగా ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ కడి నుంచి ఇదిగోండి మనకి 25.2 డైమెన్షన్ విడ్త్ అనేది ఉంటుందన్నమాట. ఇక మనకి లోపలికి డెప్త్ కనుక చూసుకున్నట్లయితే 50 ఫీట్ అనేది ఉంటుంది. మనకి 140 గజాలలో చక్కటి ప్లానింగ్ తోటి కట్టుకోవడానికి ఎక్సలెంట్ డైమెన్షన్ అనమాట. మనకి ఫేసింగ్ కూడా 25+ ఉంది కాబట్టి మంచి ఫేసింగ్ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్లాట్ మొత్తం చూడండి, మీకు మొత్తం రెడ్ శాండ్, మనకి ఎటువంటి ఇష్యూస్ లేవు. మనకి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా అంటే చాలా ఈజీగా మనకి ఒక 100 to 150 feets నుంచి మనకి వాటర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఈ ప్లాట్కి నియర్ బై లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి కేవలం 500 మీటర్స్ దూరంలోనే తుర్కయాంజల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కమ్మగూడెం అయితే ఉంటుందన్నమాట. అలాగే ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో చూసుకున్నట్లయితే మనకి అదే మున్సిపాలిటీలో ఉన్నటువంటి మనకి తొర్రూరు విలేజ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ తుర్కెంజాల్ మున్సిపాలిటీ అనేది మనకి జిహెచ్ఎంసీలోకి మెర్జ్ చేసేసారు కాబట్టి ఇప్పుడు ఈ ప్లాట్కి వచ్చేసరికి మనకి అప్రూవల్స్ వచ్చేసరికి జిహెచ్ఎంసీ అప్రూవల్ అనేది వస్తుంది అనమాట. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఇది ప్రజెంట్ ప్లాట్ అయితే మెర్జ్ అయిపోయి ఉన్నది. ఈ ప్రాజెక్ట్ ఉన్నటువంటి ఈ ప్లాట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మనకి తుర్కేంజల్లో మనకి సైబర్ సిటీ, మనకి ఈ సైబర్ సిటీకి రెండు విధాలుగా కనెక్టివిటీ అయితే ఉంటుంది. ఒకటి సాగర్ హైవే నుండి రావచ్చు, రెండు వచ్చేసరికి మనకి విజయవాడ హైవే నుండి కూడా రావచ్చు. సాగర్ హైవే నుండి కూడా మనకి రెండు కనెక్టివిటీస్ ఉన్నాయి. ఒకటి ఇంజాపూర్ కమాన్ నుంచి లోపలికి వచ్చినట్లయితే మనకు ఒక 3.5 to 4 kilometres లో ఈ ప్లాట్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు. అలాగే మనకి ఎంజాల్ మనకి కమాన్ నుంచి కనుక చూసుకున్నట్లయితే మనకి లెఫ్ట్ సైడ్ లో కమాన్ ఉంటుంది. ఆ కమాన్ నుంచి కనుక చూసుకున్నట్లయితే 2.5 కిలోమీటర్స్ దూరంలో మనం ఈ ప్లాట్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు అనమాట. ఇక ఈ ప్లాట్ నుండి మనకి బొంగళూరు జంక్షన్ ఎగ్జిట్ నెంబర్ 12 కనుక చూసుకున్నట్లయితే మనకి కేవలం ఒక 3.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి ప్లాట్ నుండి అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ అయినా, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ అయినా, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయినా, ఫ్యాక్స్కాన్ అయినా, కేయిన్స్ అయినా, టాటా ఏరోస్పేస్ అయినా, ఇలా చెప్పుకుంటూ పోతే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ చాలానే ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ చాలా అద్భుతంగా జనరేట్ అవుతుంది, ల్యాక్స్ లో జనరేట్ అవుతుంది అనమాట ఎంప్లాయ్మెంట్. ఇంకా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా కానీ లేదా హౌస్ కన్స్ట్రక్షన్ కోసం చూస్తున్నట్టు కానీ ఈ ప్లాట్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు మంచి రిటర్న్స్, ఇన్వెస్టర్లకు అయితే చాలా మంచి రిటర్న్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ప్రెసెంట్ ఇప్పుడే త్వరగా ఈ ప్లాట్ తీసుకోవడం మంచిది. రాబోయే నెక్స్ట్ 1.5-2 ఇయర్స్ లో మంచి రేట్లు అనేవి కూడా మనకి పికప్ అవబోతుంది ఈ ఏరియాలో. సో చూసారుగా అండి, మనకి ప్లాట్ డైమెన్షన్ పరంగా చూసుకున్నా కానీ, మనకి ప్లాట్ ఉన్నటువంటి ఏరియా పరంగా చూసుకున్నా కానీ, కనెక్టివిటీస్ పరంగా చూసుకున్నా కానీ, అలాగే మనకి నియర్ బై ఉన్నటువంటి డెవలప్మెంట్స్ పరంగా చూసుకున్నా కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి ఈ ప్రాజెక్టు ధర విషయం, ఈ ప్లాట్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే మనకి గజం 32,000 రూపాయలు అనేది చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అనేది కాదండి. తప్పకుండా మీరు ఒకసారి ప్లాట్ విజిట్ చేయండి. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మీ ముందు కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాను. తప్పకుండా రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది, వాళ్ళతో డెఫినెట్గా నెగోషియబుల్ అయితే చేయించుకోవచ్చు. ఇక యాజ్ పర్ మార్కెట్ ప్రకారం కమిషన్ మాత్రమే తీసుకోబడుతుంది. మీరు వెంటనే ఈ ప్లాట్ విజిట్ చేయాలంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషనల్ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా పైన ఉన్నటువంటి నా నెంబర్కి అయినా కాల్ చేయండి. ఏ నెంబర్కి చేసినా ఈ ప్లాట్ అనేది మీకు విజిట్ చేయించడం జరుగుతుంది. సో గాయస్, లేట్ ఎందుకండి, వెంటనే కాల్ చేసేసేయండి. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఒక లైక్ ద్వారా నాకు సపోర్ట్ని తెలియజేసి పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేసుకోండి. దాని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను ప్రాపర్టీ పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది, మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారనమాట. సో గైస్, ఇక లేట్ ఎందుకంటే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.